ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశం, లౌకికవాద దేశంగా పిలువబడే మన భారతదేశంలో చట్టాలంటే చాలా చాలా గౌరవం ఉంది. కేంద్ర ప్రభుత్వం తప్పు చేయదు అనే నమ్మకం ప్రజలందరిలో కూడా ఉంది. కానీ 2024 ఎన్నికలలో 60 లక్షల ఈవీఎంలు కొనుగోలు చేస్తే అందులో 40 లక్షల ఈవీఎంలు మాత్రమే election కమిషన్కు ఇవ్వడం జరిగింది. మిగతా 20 లక్షల ఈవీఎంలు ఏమైపోయినాయి అనే దేశం మొత్తం మీద చర్చ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఓట్ ఫర్ డెమోక్రసీ మరియు ఏడీఆర్ సంస్థ రెండు కూడా దేశంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లలో నమోదైన ఓట్ల కంటే, పోలింగ్ రోజు నమోదైన ఓట్ల కంటే లెక్కింపు రోజు ఓట్లు అధికంగా ఉన్నాయని ఆ రెండు సర్వే సంస్థలు కూడా బయటపెట్టాయి. ఏడీఆర్ సంస్థ ఏకంగా సుప్రీంకోర్టు కూడా వెళ్ళింది. మొదటిసారి సుప్రీంకోర్టు ఈ కేసును కొట్టేస్తే, రెండోసారి వాళ్ళు ఆధారాలతో సహా గట్టిగా పట్టుబడితే జస్టిస్ సంజయ్ ఖన్నా ఆధ్వర్యంలో ఈ కేసును మళ్ళీ తీసుకోవటం జరిగింది. రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే దాదాపు చాలా రాష్ట్రాల్లో కూడా ఎన్డీఏ కూటమి ఉన్న రాష్ట్రాలలో ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో ట్యాంపరింగ్ జరిగిందా, లేకపోతే ఓటింగ్ మిషన్లో మార్చేశారా, లేకపోతే నమోదైన ఓట్ల కంటే పోలింగ్ రోజు నమోదైన ఓట్ల కంటే లెక్కింపు రోజు ఓట్లు ఎలా అధికంగా వస్తాయి? ఇప్పుడు కొత్తగా పోలింగ్ రోజు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ను సీజ్ చేసేటప్పుడు 65% ఛార్జింగ్ ఉంటే లెక్కింపు రోజు 99% ఛార్జింగ్ వచ్చిందట బొబ్బిలి నియోజకవర్గంలో. అది ఎలా సాధ్యమవుతుంది? ఒక సెల్లు కానీ, ఏదైనా కంప్యూటర్ కానీ, ఎలక్ట్రానిక్ మిషన్ కానీ, ఏదైనా కానీ మనం ఛార్జింగ్ తగ్గుతుందే కానీ పెరగదు. కానీ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో పోలింగ్ రోజు దాదాపు election క్లోజ్ అయ్యే టయానికి 65% ఛార్జింగ్ ఉంటే లెక్కింపు రోజు జూన్ 4వ తేదీ 99% ఛార్జింగ్ ఆ మిషన్లో తేలిందట. అంటే స్ట్రాంగ్ రూములకి వెళ్ళి ఛార్జింగ్ పెట్టారా, లేకపోతే ఈవీఎం మిషన్నే మార్చేశారా? అసలు ఏం జరుగుతూ ఉంది andhrapradesh రాష్ట్రంలో మరియు దేశంలో? electioncommission ఏం చేస్తూ ఉంది అనేది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. భారతదేశం వంటి అత్యంత ప్రజాస్వామిక గట్టి దేశంలో, లౌకికవాద దేశంలో, ఇక్కడ అనేక మతాలు అనేక కులాలు కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా బతుకుతున్న ఈ లౌకికవాద దేశంలో ప్రజాస్వామ్యం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక వ్యవస్థ మన భారతదేశంలో ఉంది. ఇక్కడ చట్టాలు ప్రజలందరికీ కూడా అనుకూలంగా ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ తప్పు చేయదు అని ప్రజలందరిలో కూడా భావన ఉంది. కానీ ఇప్పుడు ప్రజలేసిన ఓట్లకే సందిగ్ధతగా వస్తుంటే పోలింగ్ రోజు నమోదైన ఓట్ల కంటే లెక్కింపు రోజు అధికంగా ఓట్లు ఎక్కువగా పడ్డాయని నియోజకవర్గాల్లో అభ్యర్థులు election కమిషన్కి కంప్లైంట్ చేస్తున్నారు. ఇది ఎలా సాధ్యపడుతుంది అనేది electioncommission ప్రజలందరికీ కూడా సమాధానం చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం ప్రజలందరికీ కూడా సంజాయిషీ ఇవ్వాలి. అసలు 20 లక్షల ఈవీఎంలు ఏమైపోయినాయి? 60 లక్షలు పర్చేజ్ చేస్తే 20 లక్షలు ఎక్కడ పోయినాయి? 40 లక్షలు మాత్రమే election కమిషన్కు ఇచ్చారు. ఆ లెక్క తేలాలి. ప్రతి నియోజకవర్గంలో కూడా andhrapradesh లో పోలింగ్ రోజు నమోదైన ఓట్ల కంటే లెక్కింపు రోజు అధికంగా ఉన్నాయని ఇప్పటికే వార్తలు గుప్పుమంటున్నాయి. రోజు రోజుకు కూడా ఈ వార్తలు నిజమని ప్రజలందరికీ కూడా నమ్మకం కలుగుతుంది. బొబ్బిలి నియోజకవర్గం, విజయనగరం మరియు ఒంగోలు ఈ 3 నియోజకవర్గాల్లో కూడా election కమిషన్కు ఫీజు కట్టి మా పోలింగ్ రోజు నమోదైన ఓట్ల కంటే అధికంగా ఓట్లు లెక్కింపు రోజు ఉన్నాయని కంప్లైంట్ ఇవ్వగా, బొబ్బిలి నియోజకవర్గంలో మాత్రం పోలింగ్ రోజు 65% ఛార్జింగ్ ఉంటే లెక్కింపు రోజు 99% ఛార్జింగ్ ఉందని కంప్లైంట్ ఇచ్చున్నారు. ఈ నెల 25 నుండి 28 వరకు లెక్కింపు కార్యక్రమం అనేది జరుగుతుందని electioncommission చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒంగోలులో ఈ నెల 19వ తేదీ నుండి 24వ తేదీ మధ్యలో ఏదైనా ఒకరోజు లెక్కింపు కార్యక్రమం ఉంటుందని కూడా ఈరోజు వార్తలు వచ్చాయి. అసలు ఎలా ఈ తప్పు జరుగుతుంది? పోలింగ్ రోజు ప్రజలు వేసిన ఓట్ల కంటే ఎలక్ట్రానిక్ మిషన్లను, ఈవీఎంలను అందరి సమక్షంలో సీజ్ చేయడం జరుగుతుంది, రాసుకోవటం జరుగుతుంది, దాన్ని స్ట్రాంగ్ రూములు పంపడం జరుగుతుంది. లెక్కింపు రోజు ఆ ఓట్లు ఎలా ఎక్కువగా ఉంటాయి? ఇది ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం. electioncommission మరియు కేంద్ర ప్రభుత్వం ప్రజలందరికీ సంజాయిషీ ఇవ్వాల్సిన రోజు ఖచ్చితంగా సంజాయిషీ ఇవ్వాలి. ప్రజాస్వామిక దేశంలో మన చట్టాలపైన గౌరవం ఉండాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, ఎన్నికల కమిషన్ ప్రజలకు సంజాయిషీ ఇవ్వాలి. సుప్రీంకోర్టు ఈ కేసును సుమోటోగా తీసుకుని election కమిషన్పై కఠినాతి కఠినంగా శిక్ష ఉండాలి. election కమిషన్ను ప్రక్షాళన చేయాలి. ఈ వీడియో ద్వారా సుప్రీంకోర్టును ఈ కేసును సుమోటోగా తీసుకుని నిజాలు నిగ్గుదేల్చాలి. electioncommission చేసిన తప్పిదాలు, కేంద్ర ప్రభుత్వం చేసిన తప్పిదాలు, andhrapradesh రాష్ట్రంలో 12.5% ఓట్లు పోలైన రోజు కంటే లెక్కింపు రోజు ఓట్లు అధికంగా ఉన్నాయి. 49 లక్షల ఓట్లు అంటే సామాన్యమైన విషయం కాదు. నిజానిజాలను నిగ్గుదేల్చాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. జై హింద్.